హలో అండి, welcome to Krishkarthi Vlogs. ఇది లాస్ట్ వీక్ వ్లాగ్. అంటే ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడక్కడ షూట్ చేసి వ్లాగ్ లాగా తీసానమాట. ఇక్కడైతే మార్నింగ్ పిల్లల బాక్సులు హడావిడి ఉంటుంది కదా, ఒక పక్క రాగి జావా, బాయిల్డ్ ఎగ్స్, పాలు, ఇంకా నా కోసం జీరా వాటర్ పెట్టుకున్నాను. సో అన్నీ ఒకేసారి అవుతూ ఉంటాయి. జీరా వాటర్ ముందు రోజు రాత్రే నేను నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకున్నాను, జీరా ఇంకా సోంపు అనమాట. సో ఇంక ఇక్కడ అవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ పెసలు, మొలకెత్తిన పెసలు స్టీమ్ చేస్తున్నాను. మార్నింగ్ టైమ్స్ ఆ వన్ అవర్లో ఎన్ని పనులు అవ్వాలంటే చిన్న చిన్న పనులే, బట్ స్టిల్ బోల్డ్ ఉంటాయన్నమాట. సో ఈ లోపల ఒక టీ తాగాల్సిందే. జీరా వాటర్ అయిన అయినాక ఒక హాఫ్ అన్ అవర్కి టీ తాగేస్తాను. ఇదైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, ఎవర్ లాస్టింగ్ అనే వెబ్సైట్లో. మన నేమ్ ఉంటుంది కదా, నేమ్ని పెండెంట్ లాగా చేసి ఇస్తారనమాట. సో క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. గోల్డ్ కలర్ ఇంకొంచెం బాగుంటే, అంటే కొంచెం రెడ్డిష్ కలర్లా అనిపించింది, కానీ ఓవరాల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇది నా పేరు అనూష. ఇంకా నేనైతే ఆ రోజు సాయంత్రము శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు హడావిడిగా ఉంటుందని ఇత్తడి గిన్నె కొనడానికి వెళ్ళాను. ఇంకా అలాగే టీ గిన్నె కూడా కొంచెం లేదని చూడ్డానికి వెళ్ళా. ఇక్కడ నాకు దీపాలు చాలా నచ్చాయి. ఫస్ట్ చూపించాను కదా వినాయకుడిది, అది తీసుకుందాము అనుకుంటున్నా నెక్స్ట్. సో ప్రైజెస్ అయితే ఇలా ఉన్నాయి, అంటే వెయిట్కి తగ్గట్టే ఉన్నాయిలేండి ప్రైజెస్. ఇది తిప్పసంద్రలో రామ్దేవ్ షాప్ అనమాట, రామ్దేవ్ స్టీల్ షాపు. వీళ్ళ దగ్గర క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. నేను చాలా కొన్నా వీళ్ళ దగ్గర. ఇంకా వాళ్ళ షాప్ బయటే ఫ్రెష్ పువ్వులు అమ్ముతారు ఇలా ఫ్రెష్వి బొకేస్ లాగా. సో నేను ఇక్కడ ఒక రెండు వెరైటీస్ తీసుకున్నా, ఫ్లవర్ వాజ్లో వేసి పెడతామని చెప్పి. ఈ ఎల్లో అండ్ మెరూన్ తీసుకున్నా. అన్ని పూలు చూస్తే అసలు నాకు ఏం అర్థం అవ్వలేదు ఏం తీసుకోవాలో. సో ఆ రెండు చూస్ చేసుకున్నాను. ఒక్క బంచ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. నేను చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత బంచ్లో ఎన్ని ఉంటాయి అని. ఇంకా రోజెస్ అయితే ఈచ్ ఫ్లవర్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. కొంచెం కాస్ట్లీనే అనిపించింది, మేబీ సీజన్ కాదేమో. ఇవి ఉన్నాయి కదా, ఇవైతే మనకి ఫిఫ్టీన్ డేస్ ఉంటాయంట వాటర్లో వేస్తే. సో ఆ రోజు రాత్రి పిల్లలు ఈ సినిమా చూస్తున్నారనమాట, జూన్ అండ్ కోపి అని, ఇండోనేషియన్ లాంగ్వేజ్. చాలా బాగుంది సినిమా అయితే. సబ్ టైటిల్స్ చదువుకుంటూ చూసేసాము. డాగ్ మూవీ భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఎమోషనల్ అయిపోయారు పిల్లలు.
ఎన్ని పండులో.
పండు పండు
పండు పండు పాడు దేవాన్ష్.
పండు పండు ఇరువులు పండు పండు
ఇదేమి పండు? జామ పండు.
పండు పండు రెండు పండు చాము
జామ పండు.
మన్మ మన్ను పండు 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 ఏళ్ళు పండు కూరగాయలు
ఓ, ఇవి కూరగాయలా?
ఓయన్
ఆనియన్ కాదు, గార్లిక్.
కాలి.
గార్లిక్. మా చిన్నోడికి మాటలన్నీ బాగా వచ్చేసినాయి, ఏ చెప్తే అది చెప్తున్నాడు చూడండి ఇందాక వీడియోలో. ఇంకా మేము ఈవినింగ్ అయితే ఇది సాటర్డే రోజు అనమాట, పిల్లల్ని డెంటిస్ట్ దగ్గర తీసుకెళ్తున్నాము. ముగ్గురు పిల్లలకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ చూద్దాం నీ పళ్ళు ఎలా ఉన్నాయి. కింద అయితే నాకు డైరెక్ట్గా కనిపిస్తాయి, పైన కనిపించవు కదా. దానికి నేను ఇప్పుడు మిర్రర్ పెట్టి చూడాలి.
ఇంకా సండే రోజు అమ్మ ఫిష్ ఫ్రై అండ్ ఫిష్ పులుసు చేసిందనమాట.
ఇదేం పులుసా? పీసెస్ ఒక్కసారి ఇలా చూపి. ఓకే, ఫ్రై ఎక్కడ?
ఇంకా పిల్లలు వీకెండ్ పాపం ఎక్కడికి తీసుకెళ్ళలేదులే ఈ మధ్య, చాలా రోజులైందని చెప్పి ఫీనిక్స్ మాల్లో గేమ్ జోన్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకెళ్తున్నాము. నేను ఈరోజు అయితే శారీ కట్టుకుంటున్నా. After a long long time బయటికి శారీ వేసుకోవడం అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇలా క్యాజువల్గా శారీ వేసుకొని. ఎప్పుడు వేసుకోను, ఏదో ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనే అయిపోయింది అనుకుంటా. సో అలా బ్యాంగిల్స్ మ్యాచ్ చేసి ఏదో కొంచెం రెడీ అవ్వాలనిపించింది ఆ రోజు. శారీ కట్టుకున్నాను నేను. పూలు చూపిస్తా అన్నాను కదా, ఇలా ఇన్ని వచ్చాయన్నమాట. రెండు బంచెస్ తీసుకున్నా నేను. సో ఇవి హండ్రెడ్ రూపీస్. మనకి టెన్ డేస్ ఈజీగా ఉంటాయి వాటర్లో వేసి పెడితే. కొంచెం షుగర్ యాడ్ చేయాలి కాకపోతే వాటర్లో. యాక్చువల్లీ నాకు మాల్స్ అంటే చాలా బోర్, ఎక్కువ వెళ్ళబుద్ధి అవ్వదన్నమాట. ఏంటో ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది నాకు. ఎంతసేపు నేచర్ కనెక్టివిటీగా ఉన్న ప్లేసెస్ నచ్చుతాయి, లైక్ టెంపుల్స్, హిల్ స్టేషన్స్ అలా బాగా నచ్చుతాయి. సో ఇంకా పిల్లల కోసం వెళ్ళాలి తప్పదు అప్పుడప్పుడు. ఇంకా వాళ్ళ పిల్లలు ఆడుకుంటుంటే మేమేం చేస్తామని చెప్పి నేను మా చెల్లి హోమ్ సెంటర్కి వెళ్ళిపోయాము. హోమ్ సెంటర్లో ఇలా ఫర్నిచర్ అవి సోఫా సెట్ వాళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు మా చెల్లి వాళ్ళు కొత్త ఇంట్లో చేరిన తర్వాత. జస్ట్ ఊరికే అలా అన్నీ చెక్ చేస్తూ ఉన్నామన్నమాట. విండో షాపింగే లేండి, ఏం కొనలేదు. అన్నీ చూసుకొని తనకి ఏం కావాలో కొంచెం ఐడియా వచ్చింది మా చెల్లికి. సో నెక్స్ట్ టైం వచ్చి తీసుకుందాం అన్నట్టుగా చూసేసుకొని వచ్చేసాము.
కాకపోతే ఇప్పుడు మంచి ఆఫర్స్లో అయితే ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. Like up to seventy percent eighty percent వరకు కూడా ఆఫ్లో ఉన్నాయి. ఈ క్లాక్ సెట్ కూడా చాలా నచ్చిందంట మా చెల్లికి, మేబీ అది తీసుకుంటుందేమో. ఇల్లు చేరిన తర్వాత తీసుకో అని చెప్తున్నా నేను, బెటర్ కదా. సో ఈ క్లాక్స్ వచ్చేసి టూ నైంటీ నైన్ అంట. కొంచెం డ్యామేజ్ ఉంది, అందుకే ఆ డిస్కౌంట్ ప్రైస్లో పెట్టినట్టున్నారు. ఇవన్నీ న్యూ అరైవల్స్. ఈ రోజ్ క్యాండిల్ హోల్డర్స్ అయితే నాకు చాలా నచ్చాయి. రెండు కలిపి సెవెన్ నైంటీ నైన్ అన్నారు. ఏమో తీసుకోవాలనిపించలేదు నాకు. అండ్ ఇక్కడ ఈ ఈ ట్రే కూడా నాకు చాలా నచ్చింది, కానీ మా చెల్లి వద్దు ఒకటి పెట్టే అంటే పెట్టేసి వచ్చేసా. ఇంకా ఫుల్ ఆడుకున్నారు. ఎంత ఆడుకున్నారంటే మేము ఇంకా లాస్ట్లో గేమ్ అయి గేమ్స్ అన్నీ అయిపోయినాయి అన్నప్పుడు ఫోన్ చేస్తే పైకి వస్తామని చెప్పాము. గేమ్స్ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అంట. అప్పుడు మేము పైకి వెళ్ళాము. తర్వాత ఇంకా ఆడే ఆడారు కదా అంత ఇదిగా, ఆకలి ఆకలి అన్నారు. పక్కనే పిజ్జా హట్ ఉంటుంది. పిజ్జా హట్లో కీమా గార్లిక్ బ్రెడ్ చాలా బాగుంటుంది. మా పిల్లల ఫేవరెట్ అనమాట. మామూలుగా అయితే వాళ్ళు పిజ్జాలు అవంతా పెద్ద ఇష్టంగా తినరు, కానీ ఈ pizza sorry keema garlic bread ఇది చీజ్ వేసి చేస్తారు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి. దాని తర్వాత మినీసో ఉంటుంది కదా, అక్కడ అక్కడికి వెళ్ళాము. ఈ కలర్ఫుల్ పెన్స్ అంటే నాకు చాలా ఇష్టము. స్టేషనరీ అంటే ఏంటో అలా అట్రాక్ట్ అయిపోతూ ఉంటా అనమాట. ఇంకొచ్చేసాము. Almost three and half hours మాల్లోనే గడిచిపోయింది. ఎలా ఉన్నారంటే బెంగళూరులో సగం జనాలంతా మాల్లోనే ఉన్నట్టున్నారనమాట, అంత రష్ ఉన్నారు. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రోజు వీకెండ్ అయితే ఇలా గడిచి. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. మొలకలకి ముందు రోజే నానబెట్టాను నేను. ఇవి జస్ట్ ఇలా టిష్యూ పేపర్ వేసేసి హోల్స్ బాక్స్ ఉంటుంది, ఇది డీమార్ట్లో దొరుకుతుంది, ninety nine rupees or something అనుకుంటా. దీంట్లో అయితే మొలకలు చాలా బాగా వస్తాయి. అండ్ ఇక్కడ చూపిస్తున్న జార్స్ ఏమో ఇవి హోమ్ సెంటర్లో <clears throat> ఆన్లైన్లో బుక్ చేశాను, ఆఫర్లో ఉన్నాయని చెప్పాను కదా. ఈ two salt and pepper jar and two oil cans అనమాట. మొత్తం ఫోర్ కలిపి నాకు త్రీ నైంటీ నైన్కి వచ్చాయి. Morning times boiled egg cut చేస్తాను కదా, పెప్పర్ ఇలా స్ప్రింకిల్ చేస్తే కానీ మా పిల్లలు తినరనమాట. సో ఈ టూ జార్స్ మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట, వాళ్ళకి ఎంత కావాలో అంత వేసుకుంటారు. అండ్ ఇవేమో ఆయిల్ కంటైనర్స్, ఇవి త్రీ ఫిఫ్టీ ఎంఎల్ పడుతుంది అనుకుంటా అంతే. కానీ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి గ్లాస్ జార్స్ అని బుక్ చేసుకున్నా, చాలా బాగున్నాయి చూడటానికి కూడా.
అండ్ ఈ బెడ్షీట్ ఏమో లాస్ట్ టైం హోమ్ సెంటర్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నింది. పోర్టికో బ్రాండ్, చాలా బాగుంది. పెద్దగా క్వీన్ సైజ్ అయినా కూడా మా కింగ్ సైజ్ బెడ్కి పట్టిందనమాట.
ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తా మీకు.
బెడ్షీట్ వేసింది వేసినట్టుగా ఉండాలి అంటే ఇలా బెడ్షీట్ వేసిన తర్వాత వెనకల సైడ్ ఇలా పిన్స్తో సెక్యూర్ చేస్తే, పెద్ద పిన్నులు ఉంటాయి కదా, ఒక మూడు పెట్టేసామనుకోండి అసలు జరగనే జరగదు బెడ్షీట్. సర్దడం కూడా చాలా ఈజీ. ఈ టిప్ నేను ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ నుంచి పాటిస్తున్నా, నాకైతే బాగా వర్కౌట్ అయింది. ఇంకా ఆ రోజు ఫ్రూట్స్ తెచ్చుకుందాము, ఇంకా ఫ్రూట్స్ ఇంకా కొన్ని లైనింగ్స్ అవి తెచ్చుకోవాలన్నమాట. సో బ్యాగ్ తీసుకొని వెళ్తున్నా. నేను ఎక్కడికి వెళ్ళినా బ్యాగ్ అయితే కంపల్సరీ పెట్టుకుంటాను ఒకటి. సో మ్యాంగోస్ చూసారా, ఆల్మోస్ట్ సీజన్ అయిపోతుంది కదా. బేనీషా ఆల్రెడీ అయిపోయింది. ఇవి నీలం కాయలు వన్ ఎయిటీ చెప్పారు, వన్ సిక్స్టీ అలా ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే నువ్వుల పొడి రెసిపీ ఇంకా కొన్ని రెసిపీస్ చెప్తా చూడండి. దానికోసం నేను రెండు కప్పుల నువ్వులు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, సాల్ట్ అనమాట. ముందుగా బాండల్లో నువ్వులు వేయించేసుకోవాలి. నువ్వులు దోరగా వేగిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఎండుమిరపకాయలు, అంటే అదే బాండీలోనే జీలకర్ర, ఎండుమిరపకాయలు, సాల్ట్ వేసి వేయించేసుకోవాలి. వెల్లుల్లి మాత్రం వేయించకూడదు. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఒక బాక్స్లోకి పెట్టుకుంటే మనకి చట్నీస్లోకి, కర్రీస్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఈ పొడి ఏంటంటే కాల్షియం రిచ్ కదా నువ్వులంటే, మనం చట్నీస్లోకి లాస్ట్లో ఒక టూ స్పూన్స్ యాడ్ చేయొచ్చు. బీరకాయ పాలు పోసిన కూర, పొట్లకాయ పాలు పోసిన కూర వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో ఒక టూ త్రీ స్పూన్స్ యాడ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఈరోజు బీరకాయ పాలు పోసిన కూర చేద్దాం అనుకుంటున్నా, అందుకోసం నువ్వుల పొడి రెడీ చేసి పెట్టుకుంటున్నా. సో ఇలా మొత్తం చల్లగా అయిన తర్వాతనే గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇది వేడివేడి అన్నంలో కూడా బాగుంటుంది నెయ్యి వేసుకుని తింటే. అండ్ ఇక్కడ పల్లీల రో రోటి పచ్చడి చూపిస్తా. చాలా సింపుల్, క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది నిజంగానే. ఫస్ట్ అయితే పల్లీలు వేయించి పెట్టుకున్నా. అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, టొమాటో, చింతపండు, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ మగ్గపెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ అయితే పల్లీల్ని దంచుకోవాలి, కొంచెము పొడిలాగా చేసేసుకోవాలన్నమాట. ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసి అంతా కలిసేలాగా ఒక్కసారి దంచేసుకోవాలి. దాంట్లోకి కొంచెం కల్లులుప్పు, ఇప్పుడు మగ్గ పెట్టుకున్న టొమాటో, చింతపండు, కొత్తిమీర గుజ్జు ఉంటుంది కదా, అదంతా వేసి మొత్తం అంతా కలిసేలాగా దంచేసుకోవాలి.
దీంట్లోకి ఇప్పుడు వెల్లుల్లి పచ్చివే అన్నమాట, మనం ఏం వీటిని వేయించము. పచ్చి వెల్లుల్లి, ఒక ఆనియన్ ఒక పెద్ద సైజ్ ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా దంచేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి దంచుకుంటే మనకి కొంచెం స్మూత్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ పచ్చడి అయితే ఎంత టేస్టీగా ఉన్నిందంటే జొన్న రొట్టెలోకైతే అసలు ఇంకా అదిరిపోయింది, నో వర్డ్స్ అనమాట. ఏ కూర స సరిపోదు నిజంగానే, అంత టేస్టీగా ఉంది. చాలా త్వరగా అయిపోయింది కూడా. రుబ్బుకోవడం ఒక్కటే పని, వేయించుకోవడం అవన్నీ చాలా క్విక్గానే అయిపోతుంది, పది నిమిషాలు అంతే. రోట్లో నుంచి అంతా తీసేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా అన్నము నెయ్యి వేసి కలిపాను. ఆ త్రీ ఫోర్ ముద్దలు ఎంత టేస్టీగా అనిపించాయంటే చాలా టేస్టీగా ఉన్నింది. ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే నిజంగానే అంత టేస్టీగా ఉన్నింది. మీకు కనుక రోలు ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. సో పల్లీల పచ్చడి అయిపోయింది, నువ్వుల పొడి అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బీరకాయ పాలు పోసిన కూర చూపించేస్తా. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నా. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంగువ, కొంచెం మెంతిపిండి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవన్నీ వేపేసుకోవాలి. సో ఆనియన్స్ మొత్తం మగ్గిన తర్వాత పసుపు కూడా కొంచెం వేసేసుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా ఒక్కసారి కలిపేసి ఇందులోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి ఏమీ వేయకూడదు, జస్ట్ ప్లెయిన్గానే బాగుంటుంది. బీరకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ పాలు వేసుకోవాలి. పాలు కూడా కొంచెం ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించాలి. మూత పెట్టి మగ్గిస్తే ఆ పాలన్నీ కూడా బీరకాయలోకి దిగుతాయన్నమాట. ఈ కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మైల్డ్గా స్పైస్ లేకుండా చాలా బాగుంటుంది. ఇంకా మగ్గిన తర్వాత లాస్ట్లో నేను నువ్వుల పొడి చేసి పెట్టుకున్నాను కదా, అది రెండు స్పూన్లు వేస్తున్నా. ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచిన అవసరం లేదు స్టవ్ మీద, జస్ట్ ఒక వన్ మినిట్ అట్లా ఉండి కొత్తిమీర జల్లేసుకుని దింపేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది, రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి అన్నిట్లోకి బాగుంటుంది. సో ఈ మూడు రెసిపీస్ ట్రై చేయండి ఖచ్చితంగా. నువ్వుల పొడి అయితే మీకు నిల్వ ఉంటుంది. ఈ పల్లీల పొడి, పల్లీల పచ్చడి అండ్ ఈ పాలు పోసిన కూర, ఈ రెండు ట్రై చేయండి.
సో ఈరోజు లంచ్ ప్లేట్ అయితే ఇలా సర్దేశాను. ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తా, ఈజీగా ఉంటుంది కదా. సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఎంబ్రాయిడరీ చేస్తున్నా అని, అది ఫినిష్ చేసేసాను అనమాట. ఆ కుషన్ కవర్ నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కంప్లీట్ చేయడానికి నాకు ఒక్క కుషన్ కవర్, అదే ఎంబ్రాయిడరీ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు త్రీ అవర్స్ పట్టింది. ట్వంటీ ట్వంటీ హార్ట్స్ ఉన్నాయనుకుంటా, త్రీ అవర్స్ పట్టింది. ఆ రోజు కర్రీస్ అన్నీ గౌలి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాము. అక్కడ మా అమ్మ జొన్న రొట్టెలు చేసిందనమాట. సో తినేసి ఇంకా పిల్లల్ని ఇంటికి తీసుకొని వచ్చేసాం. సో అదండి ఇవాళ వ్లాగ్. మరొక వ్లాగ్తో మన్ మళ్ళీ కలుస్తాను. Until then bye bye, take care, keep supporting me.